Hi everyone, welcome to K K Spoken English. Friends, మీకు నా వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి పది మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ కూడా చేసి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను రోజు పెట్టే వీడియోస్ మీకు మీకు వెంటనే తెలియాలంటే, నేను వీడియో పెట్టిన వెంటనే మీకు తెలియాలంటే కనుక మీరు ఖచ్చితంగా బెల్ మీద క్లిక్ చేస్తేనే మీకు అప్డేట్ వస్తుంది ఫ్రెండ్స్. దయచేసి అంత ఎవరు కూడా మీకు వీడియో నచ్చినట్లయితే మర్చిపోవద్దని నా యొక్క personal request. Hi everyone, welcome to K K Spoken English. Friends, మనం ఈరోజు నేర్చుకోబోయే కాన్సెప్ట్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈరోజు మనం నేర్చుకోబోయే కాన్సెప్ట్ ఏంటంటే క్లోజ్ ఫ్రెండ్స్. మనకి క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, బాగా సన్నిహితమైన స్నేహితులు ఉంటారు. వాళ్ళ గురించి మనం ఎలా చెప్పాలి ఇంగ్లీష్లో. ఓకే, వాళ్ళు చేసే జాబ్స్ ఏంటి, వాళ్ళకి మీకున్న ఇంటరాక్షన్స్ ఏంటి, ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. అలాగా నేను మీకు ఒక మూడు రకాల వ్యక్తులను మీకు పరిచయం చేయబోతున్నాను. అంటే మూడు రకాల ఫ్రెండ్స్ని. ఎందుకంటే మనం అందరూ ఒకలా ఉండరు. ఒక ఫ్రెండ్ ఒక ఒక జాబ్ చేయొచ్చు, ఇంకో ఫ్రెండ్ ఇంకో జాబ్ చేయొచ్చు. ఓకే, అలా వేరే ఇంకో అందరూ ఏ బిజినెస్ చేయొచ్చు, ఎట్లా ఉంటారు. సో మనకు రకరకాల ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి నేను ఒక మూడు రకాల ఫ్రెండ్స్ మీకు పరిచయం చేయబోతున్నాను. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. చాలా వీడియో ఫన్నీగా జాయ్ఫుల్గా ఉంటుంది. చివరి వరకు చూసి ఎంజాయ్ చేయండి. మీకు నా వీడియో మొదటి నుంచి చివరి వరకు చూస్తేనే ఫ్రెండ్స్ మీకు ఆ ఇంగ్లీష్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో అది మొత్తం మీకు కమాండ్లోకి వచ్చేస్తుంది. మీరు ఇంక మర్చిపోకుండా మర్చిపోరు. దయచేసి వీడియో చివరి వరకు చూడండి, మీకు అన్నీ అర్థమవుతుంది. ఎందుకంటే మీకు నెంబర్ ఆఫ్ స్ట్రక్చర్స్ వినడం వల్ల, నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ వినడం వల్ల ఒక స్ట్రక్చర్ మీద కూడా మీకు గ్రిప్ అనేది రావడం జరుగుతుంది. Okay, let's start. I am very lucky. నేను చాలా lucky. I have many friends in this city. నాకు ఈ సిటీలో చాలామంది స్నేహితులు ఉన్నారు. They are all interesting people. వాళ్ళు చాలా ఆసక్తికరమైన వ్యక్తులు. My friend Murali is a scientist. నా స్నేహితుడు మురళి scientist.
I see him when he isn't busy in his laboratory. అతను అతని ల్యాబొరేటరీలో బిజీగా లేనప్పుడు నేను అతన్ని చూస్తాను. When I get together with him, నేను అతన్ని కలిసినప్పుడు, he always tells me about his new experiments. అతను ఎప్పుడు తన యొక్క కొత్త పరిశోధన గురించి నాకు చెప్తాడు. Murali is a very close friend. Murali చాలా సన్నిహితమైన స్నేహితుడు. I like him very much. అతనంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు ఒక హస్బెండ్ అండ్ వైఫ్ వాళ్ళ యొక్క ఫ్రెండ్ గురించి చెప్తే ఎలా ఉంటుందో చూద్దాం. Our friend Anasuya is an actress. మా స్నేహితురాలు అనసూయ ఒక నటి. We see her when she isn't making a movie in Tollywood. ఆమె టాలీవుడ్లో సినిమా చేయలే చేయలేనప్పుడు మేము ఆమెను చూస్తాం. When we get together with her, మేము ఆమెను కలిసినప్పుడు, she always tells us about her life in Tollywood as a movie star. ఆమె ఎప్పుడు తన యొక్క లైఫ్ గురించి టాలీవుడ్లో ఒక మూవీ స్టార్గా ఎలా ఉందో చెప్తుంది. Anasuya is a very close friend. Anasuya చాలా సన్నిహితురాలు. We like her very much. మేము ఆమెను చాలా ఇష్టపడతాం. ఫ్రెండ్స్, ఇప్పటికి మనకి ఒక ఇద్దరు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ గురించి ఒక హస్బెండ్ వైఫ్గా మీరు ఎలా చెప్తారు? Okay. Our friends Kumar and Ramesh are famous television news reporters. మా ఫ్రెండ్స్ కుమార్ అండ్ రమేష్ చాలా ప్రసిద్ధి చెందిన T V news reporters.
We see them when they aren't traveling around the world. వాళ్ళు ప్రపంచం మీద ప్రయాణించినప్పుడు మేము వారిని చూస్తాం. When we get together with them, మేము వాళ్ళు కలిసినప్పుడు, they always tell us about their conversations with presidents and prime ministers. Prime మినిస్టర్స్తో, ప్రెసిడెంట్స్తో వాళ్ళకున్న సంభాషణ గురించి వాళ్ళు మాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు. Kumar and Ramesh are very close friends. Kumar, Ramesh చాలా సన్నిహితమైన స్నేహితులుగా ఉంటారు. We like them very much. మేము వారిని చాలా ఇష్టపడతాం. In fact, we rarely see them. నిజానికి మేము వాళ్ళని చాలా అరుదుగా చూస్తాం. Because they are usually so busy. ఎందుకంటే వాళ్ళు చాలా సాధారణంగా బిజీగా ఉంటారు. But we think about them all the time. కానీ మేము ఎప్పుడు వాళ్ళ గురించే ఆలోచిస్తాం. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా బెల్ని క్లిక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఆ బెల్ని క్లిక్ చేస్తేనే నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ రోజు మీకు నోటిఫికేషన్లోకి వస్తాయి ఫ్రెండ్స్. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోస్ బాగా విని నోట్స్ కింద నోట్స్ కింద రాసుకుని మీ యొక్క ఫ్రెండ్స్ పేర్లు గట్టా మార్చుకుని మీకు నచ్చిన విధంగా మీరు దీన్ని మలుచుకోండి ఫ్రెండ్స్. ఓకే, మీకు నేను స్ట్రక్చర్స్ రూపంలో మీకు ఇస్తున్నాను కాబట్టి మీరు వాటిని మీకు నచ్చిన రూపంలో పేర్లు మార్చుకుని మీరు ఓన్గా ప్రాక్టీస్ చేయండి. ముందు నాది నోట్స్ రాసుకోండి. మీకు ఎప్పుడు స్ట్రక్చర్ అలా ఉంటుంది. మీకు ఎప్పుడు సందర్భం వచ్చినా ఎవరైనా మీ ఫ్రెండ్స్ గురించి మీరు చెప్పాల్సి వచ్చినా అప్పుడు ఈ స్ట్రక్చర్స్లో మీరు పేరు మార్చుకుని మాట్లాడుతూ ఉంటారు అంతే. ఓకే ఫ్రెండ్స్, అది ఫ్రెండ్స్. ఓకే, మీకు మరొకసారి చెప్తాను, మీకు నా వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you very much once again.